హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక మంచి ఇన్ఫర్మేషన్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో ఈ ఇన్ఫర్మేషన్ని అలాగే ఈ అప్డేట్ని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో ఈ వీడియోలో ఎలాంటి అప్డేట్ అంటే రేషన్కి సంబంధించిన అప్డేట్. సో మీరు ఆల్రెడీ థంబ్నెయిల్ అయితే చూసే ఉంటారు. సో ఇక వీడియోలకైతే వెళ్ళిపోదాం. So let's gets into the video. వారికి 5 రోజుల ముందే రేషన్. సో ఎవరికి ఏంటి అనేది ఇప్పుడు చూసి తెలుసుకుందాం. సో వారికి అనేది ఇక్కడ ఇచ్చారు. సో ఎవరికి అనేది ఇప్పుడు చూద్దాం. ఏపీ. సో ఈ న్యూస్ వచ్చేసి మనకి ఏపీకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ వాళ్ళకైతే రేషన్ పంపిణీలో వృద్ధులు, దివ్యాంగులకు 5 రోజుల ముందుగానే ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ప్రతి నెల 1 నుంచి 5 తేదీల్లో ఇచ్చే రేషన్ వారికి ముందు నెలలో 26 నుంచి 30 తేదీల్లో ఇవ్వనున్నారు. వాహనాల ద్వారా పంపిణీ రద్దు చేసి డీలర్ల ద్వారా పంపిణీ చేస్తుండగా 13.14 లక్షల మంది వృద్ధులు. ఇక్కడ మనకి ఏమంటున్నారంటే రేషన్ పంపిణీ అనేది ఒక 5 డేస్ ముందే ఇస్తామని ఇక్కడ మనకైతే మెన్షన్ చేశారు. సో అది అందరికీ కాదు, కొంతమందికి. సో ఎవరెవరైతే వృద్ధులు ఉన్నారో, దివ్యాంగులు ఉన్నారో సో వారికి మాత్రమే ఈ ఛాన్స్. సో ఇక్కడ 1, 5 తేదీల్లో ఇచ్చే రేషన్ని మనకి ఇక్కడ వాళ్ళకి 26 నుంచి 30 తేదీల్లో ఇస్తామని ఇక్కడ మెన్షన్ చేశారు. సో ఎవరైతే వృద్ధులు ఉన్నారో ఫ్రీగా వెళ్ళి, అలాగే దివ్యాంగులు కూడా ఫ్రీగా వెళ్ళి రేషన్ అయితే తెచ్చుకోండి. సో మంది హడావిడి అయితే మీకు ఉండదు. సో ఇదైతే మంచి నిర్ణయమే. సో ఈ డెసిషన్ని అయితే ప్రతి ఒక్కరు గౌరవించాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ మనం చూసుకుంటే 13.14 లక్షల మంది వృద్ధులు, దివ్యాంగులకు ఇళ్ల వద్ద ఇచ్చారు. అటు సన్న బియ్యం పండించేలా రైతులను ప్రోత్సహించాలని రైస్ మిల్లర్ను మంత్రి నాదెండ్ల మనోహర్ కోరారు. సో ఈ వీడియో ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. ప్రతి ఇంట్లో వృద్ధులు అయితే తప్పకుండా ఉంటారు. సో అలాగే మీకు ఒకవేళ యూజ్ అవ్వకున్నా మీకు తెలిసిన ఫ్యామిలీ మెంబర్స్కి కానీ, మీ రిలేటివ్స్కి కానీ, మీ ఫ్రెండ్స్కి కానీ షేర్ చేయండి. సో వారైతే ఇన్ఫర్మేషన్ని తెలుసుకుంటారు, తెలుసుకొని ముందే జాగ్రత్తగా అయితే తీసుకుంటారు. సో ఇది అన్నమాట ఈరోజు మన మంచి ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ని మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.